ఇదిగోండి దోశ చూసారా ఎలా ఉందో, మెత్తగా దూదుల మాదిరిగా ఉంటుందండి. మనం ఇంట్లో పిండ్లు ఏమీ లేవు, మరి రాత్రి నానబెట్టుకోలేకపోయామే దోశల పిండి అనే భావం లేకుండా గోధుమ పిండి ఒకటి, రాగి పిండి ఒకటి, పచ్చజొన్న పిండి అలా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా కొంచెం ఒక 2 స్పూన్లు బియ్య పిండి వేసేసుకొని జీలకర్ర, కొంచెం అల్లం చిన్నులపై పేస్ట్ వేసుకోవచ్చు, అల్లం తరుగు వేసుకోవచ్చు, పచ్చిమిరకాయలు తరుగు వేసుకోవచ్చు, ఉల్లి తరుగు వేసేసుకొని కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, మొత్తం మిక్స్డ్ చేసుకొని అలా వేసుకోవచ్చు దోశలు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బాగుంటాయండి. నేనైతే ఎప్పటి నుంచి పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచి ఇన్స్టెంట్గా అనేది పెట్టేసుకుంటానండి కంపల్సరీగాను. సడన్గా నాకు బాగలేకపోయినా లేదంటే ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా నేను చేయలేకపోయినప్పుడు ఇక అవి పిండ్లు కలిపేసేసుకొని టకటక చేసేసుకోవచ్చు అనమాట. త్వర త్వరగా అయిపోతుంది. కొబ్బరి చట్నీ కంపల్సరీ ఉండాలి. ప్రతిరోజు ఏం చేయలేండి కొబ్బరి చట్నీ. ఒకరోజు చేశాను అనుకోండి గట్టిగా, 2 రోజుల వరకు గట్టిగా అంతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే డీప్లో బాగుంటుంది. చట్నీ లేనిది తినబుద్ధి కాదండి మెయిన్, అందుకని కొంచెం అల్లం చట్నీ తయారు చేసుకుంటాను ముందుగానే. అది వీటి కాంబినేషన్ తోటి ఈ 2 చట్నీలు అద్దుకొని తింటేనే సాటిస్ఫై. ఎండ గాలి చూసారా, శబ్దం చూసారా? ఇదిగోండి ఇది చూడండి, గాలికి ఎలా రెపరెపలాడుతుందో. పల్లెటూరులో ఉన్నట్టే ఉంటుంది కదండి మా ఇల్లు. బొమ్మరిల్లు లాగా వెనక తూర్పు వాకిలి వెనక మనకి సందు వాకిలి, ముందు మెయిన్ వచ్చేసి పడమర ఫేసింగ్ మంది. ఆ దాని నుంచి ఇద్దరికి గాలి, ఎండ, వెలుతురు కొదవ ఉండదండి, కొరత ఉండదు అనమాట. 4-5 రోజులు వర్షం పడితే తప్ప ఇల్లంతా ఏకం అయిద్ది, లేదంటే మాత్రం ఎండ, గాలి, వెలుతురు పుష్కలంగా ఉంటాయి అన్నమాట అండి. మామూలుగా లేదులేండి ఇప్పుడు ఎండ, గాలి, ఎత్తుగాలితోటి బాగుంది. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ పూటకి ఇదన్నమాట. అప్పటికప్పుడు నేను టిఫిను ఉప్మాలంటే ఇలాంటివంటే చేస్తా, కానీ దోశలు కావాలంటే టకాలు ఇవే ఎక్కువ చేస్తూ ఉంటానండి. ఇవే మా వారు పిల్లలు లైక్ చేస్తూ ఉంటారు, నేను అంతే ఇవే లైక్ చేస్తూ ఉంటాను. మళ్ళీ ఆ స్టోర్ బియ్యం కొంచెం అని, మినపగుళ్ళు కొంచెం అని అవన్నీ వేయకుండా దోశలు పోసి ప్రత్యేకంగా కాకుండా అవసరమైతే ఇక ఇవే మినపగుళ్ళు, పచ్చజొన్నలు, రాగులు నానబెట్టేసుకొని చేసుకుంటా. సూపరే సూపర్. తినే ప్రతిదీ కూడాను మనము క్వాలిటీ.